Audio Jungle.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
Karimnagar corporation పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ హరిహర నగర్లో BJP నాయకులు విష్ణుప్రసాదరావు గారి ఆధ్వర్యంలో కాలనీ పెద్దలు, మహిళలు, BJP నాయకులు, కార్యకర్తలతో కలిసి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో పశ్చిమ జోన్ కన్వీనర్ జాడి బాలరెడ్డి గారు, సంకిటి శ్రీనివాసరెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. హరిహర నగర్ కాలనీ కుటుంబ సభ్యులకి శుభ సాయంత్రం. ఈరోజు కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఒక చిన్న మీటింగ్ పెట్టుకోవాలని మనం అనుకున్నాం. మనది నైన్టీన్త్ డివిజన్ ఇక్కడి నుంచి మన ఫిఫ్త్ నెంబర్ నుంచి స్టార్ట్ అయింది. గతంలో గ్రామ పంచాయతీ ఎలా ఉండనో అలా స్టార్ట్ అయింది. మనకి పోయినసారి ఎలక్షన్స్లో సెవెంటీన్ డివిజన్లో one of the part Harihara Nagar colony one to ten ఉండేది. బట్ అనుకోని పరిస్థితుల వల్ల మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా ఈ డివిజన్కి నైన్టీన్ కేటాయించడం జరిగింది. అది కొన్ని మిస్టేక్స్ వల్ల జరిగింది అనేది మనందరికీ తెలిసిన విషయం. అది ఎంత ప్రయత్నం చేసినా కూడా దానిలో మనం సఫలీకృతం కాలేదు. దానికి మేము చింతిస్తున్నాం, కొంచెం బాధ కూడా ఉంది. కాకపోతే ఒక one of the part area అంతా ఒక దిక్కు ఉంటుందని బాధ, అంటే సంతోషంగా ఉండేది. సరే, ఏది ఏమైనా మన హరిహర నగర్ కాలనీ అందరం కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మనం ఈరోజు మేము మీటింగ్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా వెస్ట్ జోన్ ఇన్ఛార్జ్ బాలరెడ్డి గారిని ఒకసారి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మన మిత్రుడు సంకిటి శ్రీనివాసరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
మనం ఇక్కడ కింది స్థాయి లెవెల్లో కూడా వాళ్ళకు సపోర్ట్ ఇవ్వాలంటే ఇక్కడ వార్డు కానుంచి వెళ్ళి, ఎమ్మెల్యేల కాంచెల్లి, ఎంపీల కాంచెల్లి గెలిస్తేనే పార్టీ పటిష్టమై తర్వాత మనం ఏది మాట్లాడినా కూడా అధికారులను వినిపించచ్చు. అన్ని రకాలుగా కరప్షన్ లేకుండా, ముఖ్యంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏ కార్పొరేటర్ ఎక్కడ గెలిచినా కూడా మీరు క్లీన్ చిట్ ఉంటారు. మేము ఎలాంటి తప్పులు పొరపాట్లు చేసినా కూడా మమ్మల్ని పార్టీ సస్పెండ్ చేస్తుంది. పార్టీ ఆఫీసులో కూడా ఆఫీసు కూడా నో ఎంట్రీ అని చెప్తారు. కావున దయచేసి మీరు ఎవరికి అవకాశం ఇచ్చినా BJP అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలి. మాకు కూడా పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మేము పోటీ చేస్తాం. పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మేము పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే మేము సేవ చేయాలనే ఉద్దేశంతో సేవ సేవ కోసం నేను కూడా అడ్వకేటు, లా లా చదువుకున్నా, మా మిస్సెస్ ప్రభుత్వ ఉద్యోగురాలు, మా బిడ్డ డాక్టరు. మాకు వ్యక్తిపరంగా బిజినెస్ వచ్చేసి లేయర్ ఫామ్ ఉన్నది. మేము అటు పని చేసుకుంటూనే ఇటు బిజినెస్ కూడా మేము చేసుకున్నాం. కావున మాకు మీరు ఒక్కటే అర్థం చేసుకోండి, మీకు కబ్జాలు కానీ ఇతరులకు లొల్లులు పెట్టేయడం కానీ రోడ్ల కబ్జాలు కానీ గతంలో ఉన్న పాలకులను కాంగ్రెస్ వాళ్ళను టీఆర్ఎస్ వాళ్ళను చూస్తే వ్యక్తిగతంగా వ్యక్తులను ఇబ్బంది పెట్టుకుంటా ఎక్కడైతే ప్లాట్లు ప్లాట్లను కబ్జాలు పెట్టిర్రు, కనీసం కంపౌండ్ వాళ్ళు కట్టుకుంటే కూడా లక్ష యాభై రెండు లక్షల రూపాయలు వసూలు చేసిర్రు. ఇల్లు పర్మిషన్ పోతే బాజాప్తా పర్మిషన్ తీసుకొచ్చుకొని ఇల్లు కట్టుకుంటే కూడా ఒక్కొక్కరి దగ్గర రెండు మూడు లక్షలు వసూలు చేసిర్రు. మీరు దయచేసి అట్లాంటి వాళ్ళను ఎంకరేజ్ చేస్తే, ఒక్కసారి మనం ఎంకరేజ్ చేస్తే తప్పును ప్రోత్సహించే వాళ్ళమైతే అమాయకులను పేదవారికి మనం ఇండైరెక్ట్గా నష్టం చేసిన వాళ్ళు అవుతాం. మనందరికి ఇండ్లు ఉన్నాయి, మనం మనం సంతోషంగానే ఉంటాం కావచ్చు. మనం ఎన్నుకునే నాయకుడు గిట్ట లంగవాడ ఏది ఉంటే ఇతరులను ఇబ్బంది పెడితే వాళ్ళు ఇబ్బంది పెట్టే దాంట్లో మనం కూడా పాలు పంచుకున్న వాళ్ళు అవుతాం. ఎవ్వరికి కూడా క్రిమినల్స్కు ఈ డివిజన్లో కానీ పక్క డివిజన్లో కానీ దయచేసి ఎక్కడ కూడా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు మనం మనం చెప్పాలి, మంచి వాళ్ళని ఎన్నుకుందాం. ఒక ఐదు సంవత్సరాల దాకా మీకు డోకా ఉండదు. తర్వాత ఒక్కసారి BJPకి అవకాశం గిట్ట ఇచ్చినట్టయితే ఎప్పటికి కూడా BJP వాళ్లకు చెడ్డ పేరు రాదు కాబట్టి మళ్ళా మళ్ళీ మీరే అనుకుంటారు. మీరు చిన్న ఉదాహరణ చూడండి, గుజరాత్లో ఒక నాలుగైదు సార్లు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అధికారంలో BJP ఉంటుందంటే కారణము అక్కడ BJP నాయకులపై ఉన్న ప్రేమ అభిమానము, ప్రజలతోటి అంత మమేకమై ఉంటారు కాబట్టి అట్లాంటి రాష్ట్రాలల్లో ఇలా BJP పదే పదే గెలుస్తుంది. దయచేసి మీరు మరొకసారి అంత మేధావులు కాబట్టి ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఉన్న మన కార్పొరేటర్ కనుక మనం మేయర్కు అప్పచెప్పినట్టయితే మేయర్కు గెలిచే దానిలో మనం కూడా ఒక భాగమైతే ఖచ్చితంగా మన డివిజన్ అన్ని రకాలుగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. దాదాపు మనకి ఇక్కడ ఉన్న వాళ్ళకు రోడ్లు అవి ఉన్నాయి. ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా బండి సంజయ్ గారు ప్రచారంలో భాగంగా ఈ ఏరియాకి వస్తారు. ఈ ఏరియాలో మనకు మెయిన్ సమస్య అక్కడ శ్రీదేవి గార్డెన్ బ్యాక్ సైడ్ ఒక రోడ్డు అనేది అందరికీ అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ టెంపుల్కు సంబంధించి కూడా ఒక ల్యాండ్ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ బండి సంజయ్ గారు వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ యొక్క పూర్వపరాలు అసలు అది మనకి ఇక్కడ లేఅవుట్ పెట్టినప్పుడు ఇక్కడ కాలనీకి ఇస్తామని చెప్పి తర్వాత కొద్ది మంది కబ్జాదారులు వచ్చి కబ్జా చేసి మళ్ళీ దాన్ని రిటర్న్ ఈ ఓనర్ ఎవరైతే ప్లాటింగ్ పెట్టిరో వాళ్ళకి మళ్ళీ రిటర్న్ తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అది మన హక్కు, కొట్లాడదాం. దయచేసి బండి సంజయ్ గారి దృష్టికి తీసుకుపోయి మీ అందరి సహకారంతో అది గిట్ల గిట్ల జరిగిందని చెప్పి దాన్ని మొత్తం చెప్పి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడడానికి మేము మీ ఎంబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా కూడా మీకు మాటిస్తున్నాం. మంచి నాయకులను మంచి మంచిగా ఉండే ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే మీ ఓటు వేయాలి, ఇతరులకు చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారాలు. పశ్చిమ జోన్లో భాగంగా పంతొమ్మిదవ డివిజన్ నూతనంగా అంటే అయితే గతంలో ఉన్న డివిజన్ను వేరు చేసి ఈ యొక్క భాగాన్ని పంతొమ్మిదవ డివిజన్గా ఏర్పాటు చేసి పంతొమ్మిదవ డివిజన్గా ఏర్పడినటువంటి ఈ కాలనీకి సంబంధించినటువంటి హరిహర నగర్ కాలనీ అధ్యక్షులు, ఈ కమిటీ యొక్క అధ్యక్షులు విష్ణుప్రసాదరావు గారు అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇటు కార్యక్రమానికి మన జిల్లా అధికార ప్రతినిధి BJP శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈ కాలనీలో ఉన్నటువంటి మీ అందరు కూడా కాలనీ వాసులందరికీ కూడా సోదరి సోదరి మళ్ళీ కూడా పేరు పేరున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే బీ ఫాము టికెట్ ఏ ఒక్క వ్యక్తికి వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా మీరు అందరూ కూడా ఆ వ్యక్తిని అందరం కూడా కలిసిమెలిసి ఉండగానే ఎంతమంది పది మంది ఉన్నా ఇరవై మంది ఆస్పిరెంట్ ఉన్నా కూడా కలిసిమెలిసి మేము అందరం కూడా ఆ వ్యక్తికి సపోర్ట్ చేద్దాం. మీరు చేయాలి, మేము చేస్తాం. పార్టీ పరంగా అందరం కూడా ఒక అంటే BJP పార్టీ పరంగా మేము చేసుకుంటూ ఆ వ్యక్తిని గెలిపించే నిరంతరం కూడా కృషి చేస్తాం. మీరు కూడా మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి, కాలనీ వాసులు అందరూ కూడా ఆలోచించి ఒక ఈ పార్టీ ఇప్పుడు దేశాన్ని కాదు ప్రపంచాన్ని కూడా ఇలా నరేంద్ర మోడీ గారు ప్రపంచాన్ని కూడా అంటే ఎదిరించే శక్తికి ఎదిగిండు. ఈరోజు నాలుగవ అధిక శక్తిగా ఎదిగిందంటే కేవలము నరేంద్ర మోడీ గారు. ఈరోజు BJP పార్టీ అభ్యర్థికి ఎవరికి అవకాశం వచ్చిన వారందరినీ కూడా మీరు గెలిపించాలని, ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని ఈ యొక్క సమావేశం ద్వారా ఈ యొక్క మీ అందరినీ కూడా వేడుకుంటున్నా. అందరికి కూడా ఒక్కసారి ఆలోచించి ఓటేసేటప్పుడు ఒకసారి ఆలోచించి నిర్ణయించి ఆలోచన చేసి ఓటేయాలని ఈ సందర్భంగా తెలుసు. అందరికీ నమస్కారాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
పంతొమ్మిదవ డివిజన్కు సంబంధించి గతంలో కూడా మనం పాత పదిహేడవ డివిజన్లో టికెట్ ఆశించాం. అప్పుడు కూడా మనకు జనరల్ లేడీ అయింది. లాస్ట్ డే బిఫోర్ అనుకోకుండా సీనియర్ అని ఒక ఒకరికి ఇవ్వడం జరిగింది. సో మరి మనం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అంటే గత ఇరవై సంవత్సరాల నుంచి మనం కరీంనగర్లోనే ఇదే కాలనీలో ఉంటూ మా గ్రామంలో అంటే ఎక్కడైతే పుట్టి పెరిగామో ఆ తదుపరి కరీంనగర్ వచ్చిన తర్వాత ఇక్కడ మన కాలనీలో మా గ్రామంలో గతంలో ఎలా ఉన్నామో ఇక్కడ కూడా అందరితోని ఒక కుటుంబంలో ఎలా ఉంటున్నామో అందరితో మనం కలిసిమెలిసి ఉంటున్నాం, మనకి తెలిసే విషయమే. దానిలో భాగంగా నైన్టీన్త్ డివిజన్ సంబంధించి జనరల్ లేడీ రావడంతో ఈసారి కూడా మనం ఆశిస్తున్నాం. ఆశించడంలో తప్పైతే లేదు. మేడం గారి గురించి తెలుసు, సాయిప్రియ, she advocate. ఏది ఏమైనా అవకాశం వస్తే ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఎలాంటి కరప్షన్ లేకుండా. సింపుల్గా చెప్పాలంటే గతంలో మీరు చూసారు ఎంత మనం ప్రోత్సహించినామో అంత ఇబ్బందులు పడ్డాం, అది వాస్తవం. ఏది ఏమైనా ఎవరికి వచ్చినా కూడా, మిత్రునికి వచ్చినా ఇంకెవరికి అంటే మనకు కాలనీ వాసుల యొక్క వాయిస్ ఏంది అంటే పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు BJP అధిష్టానం టికెట్ ఇవ్వాలని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కోరుకుంటున్నారు. వారి వాయిస్ ద్వారా కూడా వారు చెప్తారు, ఎందుకంటే వారు చెప్పిందే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ నైన్టీన్త్ డివిజన్ అంటే గతంలో పదిహేడవ డివిజన్ సంబంధించి ఇక్కడ ఇదే ఒక రోడ్డు ఉంది. రెండు సంవత్సరాల క్రితం అంటే అసెంబ్లీ ఎన్నికలకి ముందు అన్ని రోడ్లు శంకుస్థాపనలు చేసి ఎలక్షన్స్కి ముందు చేసి కొన్ని చేశారు, మిగిలినవి వదిలేశారు. ఇప్పటి వరకు అవి పూర్తి చేయలేదు. మేము వినతి పత్రాలు ఎన్ని ఇచ్చినా అవి మాకే తెలియదు. ఒకసారి మున్సిపల్కి పోయి కరీంనగర్ కార్పొరేషన్లో మున్సిపాలిటీలో అప్లికేషన్లు ఎన్ని ఉన్నాయి మన సంఘం తరపున అంటే లెక్క పెట్టుకోవచ్చు. అక్కడ మొన్న వచ్చిండ్రు లాస్ట్కి ఎనిమిది అప్లికేషన్లు చూసి లాస్ట్ అప్లికేషన్కి గిన్ని దరఖాస్తులు ఇచ్చారు మీరు అని చెప్పి వాళ్ళు వచ్చి చూసుకోవడం జరిగింది. మరి అది ఎప్పుడు చేస్తారో నాకైతే ఇప్పటివరకు ఇంకా క్లారిటీ రాలే. రేపు మాపు కోడ్ వస్తుంది, సరే కోడ్ వస్తుంది, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఎలక్షన్లు అయిపోతాయి. ఎలక్షన్ల కోసం ఓట్లు అడుగుతారు ప్రజలు, ప్రజలు ఓటేస్తారు, తర్వాత మళ్ళీ వాళ్ళు పట్టించుకోరు. ఇది మన సమస్య. సో ఏది ఏమైనా డివిజన్ అభివృద్ధి లక్ష్యం కావాలా. ఈ రోడ్డు కానీ ఇంకా అంతర్గత రహదారులు ఏవి కానీ ఇవి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే గత అసెంబ్లీ ఎన్నికలకి ముందు గంగుల కమలాకర్ ఎమ్మెల్యే గారు కూడా మన కాలనీకి వచ్చి అన్ని శంకుస్థాపనలు చేసి వీప్యాక్ రోడ్డు మేము పూర్తి చేస్తాం, పూర్తి చేసి అదే రోడ్డు నుంచి ఎన్నికలకు వస్తాం, ప్రచారం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట తప్పిరు, ఎలక్షన్లు వచ్చినాయి, అయిపోయినాయి. మళ్ళా వాళ్ళు గెలిచారు, వాళ్ళ పార్టీ అధికారంలోకి రాలేదు. కానీ దాని మీద ఇప్పటి వరకు ఎలాంటి ప్రయత్నం చేయలేదు, దాన్ని కనీసం దాని జోలికి కూడా పోలేదు. మనం ఎన్నిసార్లు పోయినా కూడా దాని మీద ఎలాంటి ఫలితం లేదు. కాబట్టి మేము కోరేది ఒకటే, మనం కోరుకునేది కూడా ఒకటే, అభివృద్ధే మా లక్ష్యం కావాలి. ఇంకొకటి ఈ ట్వంటీ వన్ డివిజన్కి సంబంధించి కూడా ఇప్పుడు మన మన పార్ట్ ఆఫ్ ట్వంటీ వన్ దానిలో కూడా అంటే మనం రెండు ఆశిస్తున్నాం. ఒకటి ఇక్కడ లేడీ ఉంది కాబట్టి ఇటు పోతాం, అక్కడ జనరల్ ఉంది కాబట్టి అటు సైడ్ అటు వచ్చినా కూడా అవకాశం వస్తే నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా, దానిలో ఎలాంటి అభ్యంతరం లేదు. ముఖ్యంగా మన లక్ష్యం అభివృద్ధి. రెండో విషయం ఏంటంటే ఇక్కడి భూములకు సంబంధించి ట్వంటీ టూ ఏ అని రీసెంట్లీ చేర్చడం జరిగింది. పంతొమ్మిది కానీ ఇరవయో డివిజన్ కానీ, ఇరవయో డివిజన్లో మిత్రుడు బాలరెడ్డి పోటీ చేస్తారు, రిజర్వేషన్ కోట కూడా వారు కూడా గెలుస్తారని ఆశిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వారు గెలవాలని కూడా కోరుకుంటున్నాం. తదుపరి పంతొమ్మిది కానీ ఇరవై కానీ ఇరవై ఒకటి కానీ ఈ మూడు డివిజన్ల పరిధిలో ఉన్నటువంటి డేంజర్ పరిస్థితి ఇంకెక్కడ లేదు నాకు తెలిసి. టోటల్ ఇవాళ బంగారం కుదబెడతాన లోన్ దొరుకుతాయి కానీ మన భూములు కుదబెడితే లోన్ వచ్చే పరిస్థితి లేదు. ఇది ఇవాళ సమస్య కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి మనం తిప్పలు పడుతున్నాం. ఎన్నోసార్లు కోర్టుకు పోయినాం, స్టే తెచ్చుకున్నాం, వెకేట్ చేసుకున్నాం, అది గత జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఏకంగా నైంటీ సెవెన్ బీఆర్ మీనా రిపోర్ట్ని అనుసరించి కలెక్టర్ గారు హండ్రెడ్ పర్సెంట్ ట్వంటీ టూ ఏలో చేర్చారు. ఈ ట్వంటీ టూ ఏలో చేర్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ దాని మీద ఎలాంటి ప్రయత్నం చేయలే. మరి రికమెండ్ చేయడమో లేకుంటే దాన్ని ఏదో ఒక విధంగా ప్రోత్సహించి ప్రజలకు ఇబ్బంది అవుతుంది. హైకోర్టు ఆదేశాల మేరకు దాన్ని సవరించాలి అని ఉన్నా కూడా దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి. ట్వంటీ టూ ఏ పెట్టేశారు. ఇప్పుడు అన్నీ కూడా బ్లాక్ లిస్ట్లో ఉన్నాయి. దీనివల్ల ఎంత నష్టం అంటే చెప్పలేని నష్టం. అది ఏదైనా కావచ్చు, కొత్తగా ఇల్లు కట్టుకోవాలన్నా ఇబ్బందే, ఒకవేళ ఏదైనా పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇంకేదైనా మనకు అవసరాలు ఉన్నాయి, అమ్ముకోవాలన్నా ఇబ్బంది, కొనేవాళ్ళు లేరు, పరిస్థితి దారుణంగా ఉంది. సో ఏది ఏమైనా ఈ ట్వంటీ టూ ఏను తొలగించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. మా మన BJP తరఫున ఎవరైతే అభ్యర్థులు గెలుస్తారో ఈ మూడు డివిజన్లకు సంబంధించి ఖచ్చితంగా ఒక యుద్ధంలాగానే ప్రారంభించి దాని మీద ఎట్టి పరిస్థితుల్లో ఈ ట్వంటీ టూ ఏను భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే సామాన్యులు సొంతంగా భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారో వాళ్ళందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో కూడా దీని మీద ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉండే విధంగా ఎన్ఓసి తీసుకురావడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. అది ఎట్లా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఇప్పుడు మొన్న జనవరి ఒకటి రోజు ఒక జీవో రిలీజ్ చేసింది. ట్వంటీ టూ ఏ సంబంధించి వాళ్ళు రెండు సంవత్సరాలు కమిటీలు వేసి చర్చలు జరిపి ఇక ఈ భూములకు కొన్ని కొన్ని భూములు ఉంటాయి, ఏదంటే మిలిటరీ వాళ్ళకు, సైనికులకు, సో అండ్ సో సీలింగు ఎవరైతే పేద ప్రజలు కొనుక్కొని కట్టుకొని ఉంటారో వాళ్ళందరికీ గిన్ని గజాల్లోపు ఉన్నటువంటి భూములన్నిటికీ కూడా విముక్తి కల్పించారు. అసెంబ్లీలో ఒక చట్టం వేసి ట్వంటీ టూ ఏను పూర్తిగా తొలగించారు. ఎలాంటి వన్ రూపీ పేమెంట్ లేకుండా వాళ్ళు డైరెక్ట్ అప్లికేషన్ ఇస్తే వన్ వీక్ టెన్ డేస్ లోపు ఇంటికి పోయి ఎన్ఓసి ఇస్తారు. ఆ విధంగా మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకునే విధంగా మా వంతు ప్రయత్నం కొనసాగుతుంది. ఎందుకంటే ఇది చాలా పెద్ద సమస్య. ఎలక్షన్ల ముందు మిత్రులు చెప్తున్న కోటి రూపాయలు ఉండాలా, డెబ్బై లక్షలు ఉండాలా, ఎనభై లక్షలు ఉండాలా ఖర్చులు. సరే, అది ఎంత అవుతుంది భగవంతుడికి తెలుసు. మా పార్టీ ఒక నిర్ణయం చెప్పింది. మొన్న బండి సంజయ్ కూడా ఒకటే మాట చెప్పింది, కరీంనగర్లో కానీ ఎక్కడైనా సరే కార్యకర్తలు చిత్తశుద్ధితో ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో వారు కార్యకర్త గెలుస్తాడు అని అంటే ఇలా కాలనీవాసులు అందరూ కూడా ఏకంగా మద్దతు ఇచ్చినట్టయితే వాళ్ళకు వంద శాతం సపోర్ట్ ఇస్తుంది పార్టీ, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి టికెట్లు ఇస్తాం, గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళు ఒక హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద మాకు నమ్మకం ఉంది, సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. నిజమైన కార్యకర్తలకు బీఫామ్ వస్తుందన్న నమ్మకం అయితే ఇప్పటి వరకు కూడా ఇంకా ఉంది, వస్తుందని ఆశిస్తున్నాం. సరే, ఏది ఏమైనా అవినీతి లేని పరిపాలన మనకు కావాలి, ప్రజల వద్దకే పరిపాలన మాది ఉంటుంది అనేది ఇందు మూలంగా పంతొమ్మిది కానీ ఇరవై ఒకటి కానీ ఇరవై కానీ ఈ ముగ్గురు అభ్యర్థులు ఎవరు గెలిచినా కూడా ప్రజల వద్దకే పరిపాలన ఉంటుంది. అంటే మీరు మనం రేపు పొద్దున్న కార్పొరేటర్ గెలిచిన తర్వాత ఆయనకు ఫోన్లు చేయాలి, ఆయనతో ఇబ్బందులు పడాలి, ఆయనతో తిట్లు ఇవన్నీ అవసరం లేదు. ఖాళీ ఎమర్జెన్సీ ఏ మెసేజ్ ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యి తక్షణం ఆ యొక్క పని పూర్తయ్యే విధంగా మా యొక్క ప్రయత్నం ఉంటుంది. కార్పొరేటర్ చుట్టూ ప్రజలు తిరగాల్సిన అవసరం లేదు, ప్రజల వద్దకే కార్పొరేటర్ వస్తాడు. అది మా యొక్క లక్ష్యం, మా యొక్క విజన్. ఈ ఈరోజు ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you so much.
బాగా పని చేస్తాడు. ఎట్టి ఆయన డబ్బులు లేవు, ఏవి లేవు, అయినా పని చేస్తుండు. ఆయన దయచేసి ఇప్పించగలరని ప్రార్థన. విష్ణుప్రసాద్ మంచి మనిషి, డబ్బు ఆశించడు, డబ్బులు లేవు ఆయన దగ్గర.
ఎవరు?
ఆయన ఎవరు? విష్ణుప్రసాద్ అయినా
విష్ణుప్రసాదరావు.
ఆయనకు దయచేసి టికెట్ ఇప్పించగలరని నా యొక్క మనవి.
మీ పేరే?
Bhupathi Reddy.
T D news K N R, please subscribe. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.